ఓకే, హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TLG studies. ఇప్పుడు రామాయణంలో ఉన్నటువంటి పాత్రలు, రామాయణంలో ఉన్నటువంటి పాత్రల యొక్క స్వభావం గురించి ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనము తెలుసుకుంటాం. ఓకే, రామాయణం గురించి చూసినట్లయితే సంస్కృతంలో వాల్మీకి మహర్షి రచింపబడినటువంటి ఆదికావ్యము రామాయణం. వాల్మీకి మహర్షి ఎవరు అనంటే సంస్కృత రామాయణకర్త, ఈయనని ఆది కవి అని అంటారు సంస్కృతంలో ఆదికవి. మరి రామాయణానికి గల మరొక పేరు ఏంది అని అంటే రామాయణానికి పౌలస్త్యవధ, అదేవిధంగా సీతాయచరితం మహత్ అనేటువంటిది. దశరథ మహారాజు ఎవరు అనంటే కోసల దేశానికి రాజు. కోసల దేశం ఏంటిది అంటే సరయూ నది యొక్క తీరంలో ఉన్నది. అయోధ్య కోసల దేశ రాజధాని. దశరథ మహారాజు యొక్క భార్యలు కౌసల్య, సుమిత్ర, కైక. రాముడు కౌసల్యయందు దశరథ మహారాజుకు జన్మించాడు. లక్ష్మణుడు సుమిత్రయందు దశరథ మహారాజుకు జన్మించిండు. భరతుడు కైకయందు దశరథ మహారాజుకు జన్మించడం జరిగింది. శత్రుఘ్నుడు సుమిత్రయందు దశరథ మహారాజుకు జన్మించిండు. రామాయణంలో ఉన్నటువంటి శ్లోకాల యొక్క సంఖ్య ఎంత అంటే 24,000 శ్లోకాలు ఉన్నాయి. రామాయణంలో ఉన్నటువంటి కాండలు ఎన్ని అని అంటే 7 కాండలు. రామాయణంలో ఉన్నటువంటి కాండలు ఎన్ని అని అంటే 7. దానికి కోడ్ కూడా ఉంది, ఒకటి బాక్సు అనేటువంటి ఒక కోడ్ ఉంది, దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఇది నారదుడు దేవర్షి, తపస్వి, వాక్చతురులలో శ్రేష్ఠుడు. వాల్మీకి ఆశ్రమం తామసా నది తీరంలో ఉంది. వాల్మీకి నోట అప్రయత్నంగా వచ్చినటువంటి శ్లోకము మానిషాద ప్రతిష్టం. ఋష్యశృంగుడు అని అంటే ఎవరు అని అంటే విభాండక మహర్షి కుమారుడు. ఈయన ఎక్కడ ఉంటే అక్కడ వానలు బాగా కురుస్తాయి. పుత్రకామేష్టి యాగం అని అంటే దశరథ మహారాజు సంతానం కోసం చేసినటువంటి యాగం పేరు ఏం పేరు అంటే పుత్రకామేష్టి యాగం. మరీచ సుబాహులు వీళ్ళెవరు అంటే తాటకా సునందుల యొక్క కుమారులు, రాక్షసులు. ఋషుల యజ్ఞయాగాలకు విఘ్నాలను కలిగించేటువంటి వాళ్ళు, అంటే ఆటంకము కలిగించేటువంటి వాళ్ళు. మారీచుడు, ఇతడు తన రాక్షస మాయ చేత బంగారు లేడి రూపాన్ని ధరించాడు. బల అతిబల విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు ఉపదేశించినటువంటి విద్యలు, వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులు ఉండవు, రూపకాంతలు తగ్గవు, రూపకాంతులు తగ్గవు. అంటే ఎప్పుడు ఎట్లా ఉన్నారో అట్టే ఉంటారు అనమాట. అలసట ఉండదంట, ఆకలి దప్పులు ఉండదంట. బల అతిబల అనేటువంటి విద్యలు విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు నేర్పించిండంట. తాటక యక్షిని, సిద్ధాశ్రమం వామనుడు అంటే విష్ణువు సిద్ధి పొందినటువంటి చోటు. జనక మహారాజు మిథిలా నగరానికి ప్రభువు, సీతాదేవి యొక్క తండ్రి. కుశధ్వజుడు జనక మహారాజు. అహల్య గౌతమి మహర్షి యొక్క భార్య. ఈశానందులు అహల్య గౌతముల యొక్క కుమారుడు ఈశానందుడు.
సీత శ్రీరాముని యొక్క భార్య, ఆమెనే జానకి అని కూడా అంటారు. జనకుని యొక్క కుమార్తె కాబట్టి జానకి. ఊర్మిళ లక్ష్మణుని యొక్క భార్య. మాండవి భరతుని యొక్క భార్య. శృతకీర్తి శత్రుఘ్నుని యొక్క భార్య. పరశురాముడు రేణుకా జమదగ్నుల యొక్క కుమారుడు. 21 సార్లు భూప్రదక్షిణము చేసి ఎంతో మంది క్షత్రియులను సంహరించాడు. ఈయన సప్త చిరంజీవులలో ఒకడు పరశురాముడు, ఇప్పటికీ బతికే ఉండంట. కార్త్య వీర్యార్జునుడు పరశురాముని తండ్రి అయినటువంటి జమదగ్నుని సంహరించాడు. మందర కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు ఆమె వెంట వచ్చినటువంటి అరణపు దాసి. సుమంత్రుడు దశరథుని మంత్రులలో ఒకడు, దశరథుని రథము తోలేవాడు. ఇతడే శ్రీరాముని యొక్క రథసారథి. గుహుడు శృంగిబేరపురానికి రాజు, శ్రీరామ భక్తుడు. దండకారణ్య వాసానికి పోతున్న సీతారామ లక్ష్మణులను గంగానది దాటించిండు గుహుడు. భరద్వాజుడు సప్త ఋషులలో ఒకడు. వనవాసం చేస్తున్నటువంటి రాముడు ఈయన ఆశ్రమాన్ని దర్శించాడు. భరద్వాజ ఆశ్రమము గంగా యమున సంగమ ప్రదేశంలో ఉన్నది. చిత్రకూటం ఒక పర్వతం. ఇక్కడే రాముడు ఆదేశం ప్రకారం లక్ష్మణుడు నేరేడు కర్రలతో కుటీరాన్ని నిర్మించాడు. అత్రి మహర్షి సీతారామ లక్ష్మణులు అరణ్యవాసం చేసేటప్పుడు ఈయన ఆశ్రమాన్ని దర్శించారు. అనసూయ అత్రి మహర్షి భార్య. ఈమె సీతాదేవికి దివ్య వస్త్రాభరణాలను ఇచ్చింది. దండకారణ్యం, ఇక్కడ మునుల ఆశ్రమాలు చాలా ఉన్నాయి. వింధ్యాపర్వతానికి దక్షిణాన ఉన్న అరణ్యం దండునిపురము మట్టిలో కలిసిపోయి అక్కడ అరణ్యంగా ఏర్పడడం చేత దీనికి దండకారణ్యం అని పేరు వచ్చింది. విరాధుడు తుంబురుడనే గంధర్వుడు. కుబేరుని శాపం వల్ల విరాధుడనే రాక్షసుడుగా మారాడు. శరభంగ మహర్షిని దర్శించుకుంటే శుభం జరుగుతుందని శ్రీరామునికి చెప్పిన వాడే ఈ విరాధుడు. శరభంగ మహర్షి మహా తపస్వి, దైవ సాక్షాత్కారము పొందినవాడు. తన తపఫలానంతా శ్రీరామునికి ధారపోశాడు. అదేవిధంగా సుతీక్ష్ణ మహర్షి సీతారామ లక్ష్మణుడు ఈయన ఆశ్రమాన్ని దర్శించారు. ఈయన తన తపశ్శక్తినంతా శ్రీరామునికి ధారపోశాడు. విశ్వామిత్రుడు గాది కుమారుడు, యాగ రక్షణార్థము రామలక్ష్మణులను తన వెంట తీసుకువెళ్ళాడు. అగస్త్య భ్రాత అగస్త్యుని యొక్క సోదరుడు. ఇతని పేరు రామాయణంలో చెప్పబడలేదు, అందుకే పేరు తెలియని వారిని అగస్త్య భ్రాత అంటారు. అగస్త్య మహర్షి వింధ్యాపర్వత గర్వాన్ని అణిచినవాడు. ఈయన శ్రీరామునికి దివ్య ధనస్సు, అక్షయ తునీరాలు, అమోఘమైనటువంటి ఖడ్గాన్ని బహుకరించాడు. పంచవటి గోదావరి నదీ తీరాన ఉన్న ఒక అరణ్యం. వనావాసం చేస్తున్న సీతారామ లక్ష్మణులు ఇక్కడే పర్ణశాలను నిర్మించుకొని నివసించారు. జటాయువు ఒక పెద్ద గ్రద్ద, సంపాతికి తమ్ముడు. ఈ జటాయువు దశరథునికి మిత్రుడు. శ్రీరాముడు ఈయనకే సీతా సంరక్షణ బాధ్యతను అప్పగించాడట. రావణాసురుడు సీతను అపహరించి తీసుకొని వెళ్ళాడని శ్రీరామునికి తెలిపింది ఇతడే.
శూర్పణఖ ఒక రాక్షసి, రావణాసురుని యొక్క చెల్లెలు. లక్ష్మణుడు ఈమె ముక్కు చెవులను కోసి విరూపునిగా చేశాడు. ఖరదూషణలు శూర్పణఖ యొక్క సోదరులు. అకంపనుడు రావణాసురుడి గూఢాచారులలో ఒకడు. రావణుడు కైకసి విశ్రవసుల కుమారుడు, లంకా నగరానికి అధీశుడు. సీతను అపహరించి తీసుకొని వచ్చినవాడు. లంకా నగరం త్రికూట పర్వతం మీద ఉంది. కబంధుడు ఒక రాక్షసుడు. ఇతని చేతుల్లో చిక్కి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు. రావణుని చేత అపహరింపబడిన సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరామచంద్రునికి తెలియజేసిన వాడు ఇతడే. శబరి ఒక బోయకాంత, తపస్సిద్ధురాలు. పంపా తీరంలో ఆశ్రమాన్ని ఏర్పరచుకొని నివసించింది. శ్రీరామ దర్శనముతో ఈమె తనువు పులకించింది. పంపా తీరంలో దొరికే పండ్లను రామునికి అర్పించింది. ఋష్యమూక పర్వతం కిష్కిందకు దగ్గరలో గల ఒక పర్వతం. సుగ్రీవుడు నివసించింది ఈ పర్వతం పైన. వాలి సుగ్రీవులు వానరులు. వాలి సుగ్రీవులు ఇద్దరు అన్నదమ్ములు. వాలి సుగ్రీవులు శత్రువులుగా ఉన్నప్పుడే సుగ్రీవుడు రామునితో స్నేహం చేశాడు. హనుమంతుడు అంజనకు వాయుదేవుని అనుగ్రహం వల్ల జన్మించాడు. ఇతడు సుగ్రీవుని మంత్రి. ఇతడే సుగ్రీవునికి రామలక్ష్మణులతో స్నేహము ఏర్పాటు చేశాడు. సముద్రానికి వారధి కట్టి లంకలో ప్రవేశించాడు. సీత ఉన్న అశోకవనము తప్ప మిగిలిన లంక అంతా కాల్చాడు. కిష్కిందకు వెళ్ళి సీతను చూసిన వృత్తాంతాన్ని తెలియజేశాడు. తార వాలి భార్య, రుమ సుగ్రీవుని భార్య, అంగదుడు వాలి కుమారుడు, నీలుడు ఒక వానరుడు, సుగ్రీవుని యొక్క సేనలోని వాడు, నలుడు ఒక వానరుడు, విశ్వకర్మ యొక్క పుత్రుడు, సుగ్రీవుని సేనలోని వాడు. సముద్రానికి వారధి కట్టడానికి ఇతడే ప్రారంభించాడు. జాంబవంతుడు భల్లూక రాజు, సుషేనుడు వానర రాజు, తార తండ్రి, సంపాతి పక్షిరాజు, జటాయుకు అన్న. లంకలో సీత ఉన్న పరిస్థితులను దివ్యదృష్టితో చూసి కళ్ళకు కట్టినట్టుగా వివరించాడు. లంకకు ఎలా వెళ్ళాలో చెప్పాడు. మైనాకుడు ఒక పర్వతం. మేనకా హిమవంతుల యొక్క కుమారుడు. ఇంద్రుడు పర్వతాల రెక్కలు విరగ్గొడుతున్నప్పుడు ఇతడు భయపడి దక్షిణ సముద్రంలో దాక్కున్నాడు. హనుమంతుడు సముద్రము దాటేటప్పుడు మైనాకుడు పైకి వచ్చి తనపై విశ్రమింపమని కోరాడు. హనుమంతుడు కొంతసేపు విశ్రమించాడు. సురస నాగమాత హనుమంతుణ్ణి సూక్ష్మబుద్ధిని సమయస్ఫూర్తిని చూసి ఆనందించి ఆశీర్వదించింది. సింహిక ఒక రాక్షసి హనుమంతుణ్ణి మింగాలని చూసింది. కానీ హనుమంతుడే తన వాడి అయినటువంటి గోళ్లతోటి సింహికను చీల్చేశాడు. లంకిని లంకాది దేవత. కుంభకర్ణుడు రావణుని యొక్క తమ్ముడు. శ్రీరాముడు ఇంద్రాస్త్రంతో మరి తన శిరస్సును ఖండించడము జరుగుతుంది. మహాపార్శ్వుడు రావణుని సేనానాయకులలో ఒకడు. విభీషణుడు రావణుని యొక్క తమ్ముడు. రావణుడు పరాయి స్త్రీలను తీసుకొని వచ్చినప్పుడు అది తగదని బోధించాడు. ఇతడు రాముని పక్షంలో చేరాడు. మహోదరుడు ఒక రాక్షసుడి, రావణుని యొక్క సేనలోని వాడు. విరూపాక్షుడు మూల్యవంతుని యొక్క కుమారుడు. రావణుని పక్షాన పోరాడాడు. యుద్ధంలో ఇతన్ని సుగ్రీవుడు సంహరించాడు.
విద్యుజ్జిహ్వుడు ఒక రాక్షసుడు, శూర్పణఖ యొక్క భర్త. త్రిజట విభీషణుని యొక్క కూతురు. లంకలో సీతను కావలి ఉన్నటువంటి రాక్షసి తనకు వచ్చినటువంటి కలను బట్టి సీత కోరిక నెరవేరుతుందని, రావణునికి వినాశము తప్పదని, శ్రీరామునికి జయం కలుగుతుందని చెప్పింది. ఇంద్రజిత్తు రావణుని యొక్క పెద్ద కుమారుడు. ఇతని పేరు మేఘనాథుడు. ఇంద్రుడిని ఓడించడం వల్ల ఇంద్రజిత్తు అని పేరు వచ్చింది. ఇతడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి హనుమంతుణ్ణి బంధించాడు. ప్రహస్తుడు రావణుని యొక్క సేనానాయకుల్లో ఒకడు. సుఖసారణులు రావణాసురుని యొక్క మంత్రులు. సరమ విభూషణుని యొక్క భార్య. జంబూమాలి ప్రహస్తుని కుమారుడు, రావణుని సేనలోని వాడు. అతికాయుడు రావణుని కుమారుడు, ఇతన్ని లక్ష్మణుడు సంహరించాడు. మాతలి ఇంద్రుని యొక్క రథసారథి. పుష్పక విమానం, ఇది కుబేరుని విమానం. దీన్ని బ్రహ్మ కుబేరునికి ఇచ్చాడు. రావణుడు బలాత్కారంగా కుబేరుని వద్ద నుంచి దీన్ని తీసుకున్నాడు. రావణ్ణి చంపిన తర్వాత శ్రీరాముడు దీన్ని ఎక్కి లంక నుండి అయోధ్యకు వచ్చాడు. తర్వాత దీన్ని కుబేరునకు తిరిగి అప్పగించాడు. త్రికూట పర్వతం లంకానగరం ఈ పర్వతం మీద ఉన్నది. ఓకే, ఇది రామాయణంలో ఉన్నటువంటి పాత్రలు, ఆ పాత్రల యొక్క ప్రత్యేకతలు ఎవరెవరు ఏంది అనేటువంటిది. ఓకే, ఇది 10వ తరగతి ఉపవాచకానికి సంబంధించి రామాయణము వాటి యొక్క విశేషాంశాలకు సంబంధించినటువంటి విషయాలండి. Okay, thank you.